బీఫై ప్రేక్షకులకు ఈరోజు ఒక మంచి ప్రోగ్రాం చేయాలన్న ఆలోచనతోటి ఉన్నటువంటి మన నెల్లుట్ల ఫౌండేషన్ అధినేత అయినటువంటి శ్రీ రవీంద్ర గారిచే ప్రత్యేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగానే అతను గత రెండు సంవత్సరాల నుంచి కాకుండా ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా అనేక కల్చరల్ యాక్టివిటీస్ చేయడంలో ముందుంటారు. అదేవిధంగా గత సంవత్సరం నుంచి కూడా అతను ఈ కళాకారులను ప్రోత్సహించే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే నాటకాలు, పద్య నాటకాలు, తర్వాత కవి సమ్మేళనాలు, అనేక ప్రోగ్రామ్స్ కూడా చేయడంలో నెల్లుట్ల ఫౌండేషన్ అధినేత రవీంద్రరావు గారు ముందంజలో ఉంటారు. ఇప్పుడు కూడా లేటెస్ట్ ఏంటంటే మనకి ఇరవై తొమ్మిది ముప్పై తారీఖు మధ్యలో పద్య నాటకాలు ప్రదర్శించుటకు ముందున్నారు. ఈ నాటకాలతో భాగంగానే అతను ఎలాంటి ప్రోగ్రాం చేస్తుండ్రు, ఎట్లా అనేది వారి వాయిస్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. నమస్తే సార్.
నా పేరు నెల్లుట్ల రవీందర్రావు, రిటైర్డ్ ఉపాధ్యాయుడిని. పౌరాణిక నాటకాలు నానాటికి మరుగున పడిపోతున్నటువంటి ఈ రోజుల్లో వాటిని ఈ ప్రాంతంలో మళ్ళీ పునరుజ్జీవింపజేయాలి. మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కళాకారులను ప్రోత్సహించాలి. అదేవిధంగా ఎనిమిది తరాలుగా ఉన్నటువంటి సురభి మరి మాయమైపోతున్నటువంటి రోజుల్లో, దానికి మనుగడ లేని రోజుల్లో మళ్ళా దానికి మరి ఒక రకమైనటువంటి పునరుజ్జీవనం కల్పించాలనేటువంటి ఉద్దేశం చొప్పున మరి ఈనాడు పౌరాణిక పద్య నాటకాలను మరి ఒక ఆరు ఏడు నెలల నుంచి మరి ఒక అనేకంగా నిర్వహించుకుంటూ రావడం జరుగుతున్నది. కొంత చైతన్యాన్ని మనము పొందించడం జరుగుతున్నది. ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక వంద మంది కళాకారుల వరకు ఈ రంగంలో ఇప్పటి వరకు ముందుకు పోతున్నారు. ఈ క్రమంలోనే మరి మా అమ్మ నాన్న పేరు మీద పెట్టినటువంటి అనసూయమ్మ లక్ష్మారావు కళాపీఠం నుండి మరి జరిగేటువంటి అనేక కార్యక్రమాల్లో భాగంగా ఈనాడు ముప్పయో తేదీన మరి కృష్ణరాయబారం మరి మన ఎన్ఎంఆర్ గార్డెన్లో జనగాంలోనే మళ్ళీ మేము నిర్వహించడం జరుగుతున్నది. దానికి మరి గౌరవనీయులు మిత్రులు రామరెడ్డి గారు సౌజన్యంతో మరి మనకు అక్కడ మనకు ఎన్ఎంఆర్ గార్డెన్లో పెద్ద గార్డెన్, దాదాపు ఒక వెయ్యి పదిహేను వందల మంది మనకు అక్కడ సీటింగ్ అవకాశం ఉన్నటువంటి మరి నడి నగరంలో ఉన్న నడి పట్టణంలో ఉన్నటువంటి మరి ఎన్ఎంఆర్ గార్డెన్ ఎంచుకున్నాం. దాన్ని వారు సౌజన్యంతో మాకు మరి ఆఫర్ చేయడం కూడా మరి వారికి మీ మీడియా ముఖంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
అదే రకంగా కృష్ణరాయబారంలో మరి దానికి సంగీత దర్శకత్వం మరి కొండలరావు గారు, సురభి సింధూరి కొండలరావు గారు దాన్ని నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా శిక్షణ కూడా వారే ఇస్తున్నారు. ఈనాడు ఆ కార్యక్రమంలో పాల్గొనేటువంటి నటి నటులంతా కూడా మరి మామూలు ఏదో ఉన్నత విద్యావంతులై మరి ఉన్నత శ్రేణికి చెందినటువంటి వర్గాలు దీంట్లో పాల్గొనడం అనేటువంటిది విశేషం. ముఖ్యంగా పౌరోహిత వర్గం, ఆచార్యులు, అర్చకులు ఈ కార్యక్రమంలో కృష్ణరాయబారంలో ఓ కృష్ణులుగా అనేక పాత్రలు, రకరకాల పాత్రలు దాంట్లో ఉన్నటువంటి దాంట్లో వాళ్ళు ఒక ముగ్గురు నలుగురు పాల్గొంటున్నారు. అదేవిధంగా న్యాయవాదులు, పేరు మోసినటువంటి న్యాయవాదులు మరి ఇద్దరు ముగ్గురు దీంట్లో పాల్గొనడం అనేటువంటి జరుగుతున్నది. జర్నలిస్టులు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు, మరి అదేవిధంగా విరామ ఉపాధ్యాయులు అనేక మంది ఇందులో యువకులను, ముఖ్యంగా ఈనాడు మనం యువతరం దీన్ని అట్రాక్ట్ కావాలి, పౌరాణిక పద్య నాటకాల పట్ల ఆసక్తి పెంపొందించాలని చెప్పి యువతరాన్ని ఇప్పుడు సిద్ధులు లాంటి వాళ్లను, మైపాల్ రెడ్డి లాంటి వాళ్లను ఈ రంగంలో మేము తీసుకోవడం జరుగుతున్నది. కేవలం ఏదో అరవై డెబ్బై ఏళ్ల వయసు ఉన్నటువంటి వాళ్లే కాదు, ఈ రంగంలోకి ఇరవై ముప్పై ముప్పై ఐదు మధ్యలో ఉన్నటువంటి వాళ్ళను కూడా మరి మేము ఈ రంగానికి పరిచయం చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా ముప్పయో తేదీన సాయంకాలం ఐదున్నర గంటలకు ఈ నాటకం ప్రారంభమవుతుంది. ఒక్క కృష్ణరాయబారమే కాదు, దాంతోపాటు రామాంజనేయ యుద్ధం అనేటువంటిది కూడా మరి ఆ నాటకాన్ని కూడా మేము తీసుకున్నాం. అదే రోజు కంటిన్యూషన్గా జరుగుతుంటాయి ఆనాటి కార్యక్రమాలు. అందులో విశేషం ఏంటంటే ఒక పదేళ్ల బాలుడు శ్రీరామ్ అనేటువంటి బాలుడు హైదరాబాదులో ఆరో తరగతి అభ్యసిస్తున్నటువంటి విద్యార్థి మరి ఈనాడు ఆంజనేయుడిగా తన ప్రతిభను చాటుతున్నాడు. మరి శ్రీరామాంజనేయ యుద్ధంలో అతడు ఆంజనేయుడిగా మరి నటించినటువంటి ఏవైతే మరి ఈ పాత్ర ఉందో అది ఉభయ రాష్ట్రాల్లో అనేకమైనటువంటి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి అనేక బహుమతులను కూడా అతను పొందినటువంటి వాడు. ఇప్పుడు శ్రీరామ్ మనకు ముప్పయో తారీఖు నాడు మన కార్యక్రమంలో ఆంజనేయుడిగా జనగాంలో ఎన్ఎంఆర్ గార్డెన్లో జరిగేటువంటి కార్యక్రమంలో పాల్గొంటున్నాడు. మరి ఇది ఏంటి అంటే పదేండ్ల పిల్లవాడు మరి దీంట్లో పాల్గొనడము అంటే ఇంకా తొంభై ఏళ్ళు మనకు ఈ నాటక రంగం వెల్లివిరుస్తుంది.
తొంభై ఏళ్ళోళ్ళు పాల్గొంటే ఇంకా పదేళ్ల వరకే దీన్ని ముందుకు తీసుకుపోలేరు. కాబట్టి వాళ్ళ శ్రీరాము ఎందరికో ఆదర్శం, రాబోయే తరానికి ఆదర్శంగా నిలుస్తాడు. ఈనాడు అనేక మంది ఆ బాబును చూసి, ఆయన ప్రతిభను చూసి, ఆయనలో ఉన్నటువంటి స్కిల్ చూసి మరి ఈ దీని పట్ల మరి ఆసక్తులు కావాలి, అనురక్తులు కావాలని చెప్పి నేను రేపటి తరానికి పిలుపు ఇవ్వడానికే ఇవాళ శ్రీరామం తీసుకురావడం జరుగుతున్నది. ఈ రకంగా శ్రీరామాంజనేయ యుద్ధంలో మరి మనకు జర్నలిస్టుకు సంబంధించినటువంటి మిత్రుడు మరి మనకు శ్రీనివాసు రాముని పాత్రను వేస్తున్నారు. ఈ విధంగా అనేక మంది విద్యావంతులు దీంట్లో మరి ఇన్వాల్వ్ అయి నడుస్తున్నటువంటి ఈ మహాయజ్ఞంలో అనేక మంది మరి అభిమానులు విశేషంగా మరి దీంట్లో పాల్గొంటున్నారు. ఇదే కాకుండా ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ఇప్పుడు ఈనాడు ఉన్నటువంటి సమాజంలో అందరూ బాగా ఇష్టపడేది మరి మనకు పౌరాణికము రంగం అయితే బాగా ఇష్టపడడం లేదు. ఎందుకంటే మేము చాలా కార్యక్రమాలు చేసినా కూడా ఎక్కువ మంది దీంట్లో ఇన్వాల్వ్ కాలేకపోతుండ్రు. అంటే ఇది రేపటి తరాన్ని మేల్కొల్పుతుంది తప్ప సాంస్కృతిక రంగం ముందుకు రాదు అనేటువంటి విషయాన్ని మరి పరిగణలోకి తీసుకొని అందరినీ కలిసి అందరికీ ఆమోదయోగ్యంగా అందరూ ఇష్టపడేటట్టుగా ఆసక్తులై ఉండేటట్టుగా ఉండడానికి వీలుగా మరి నేను హైదరాబాద్ నుండి మరి సింగర్స్ను మరి సంగీత విభావరి కార్యక్రమం పెట్టి పెడితే మరి అందులో ఇన్ జాయింట్ కార్యక్రమం మిక్స్డ్ ప్రోగ్రామ్స్ కనుక మనం కండక్ట్ చేస్తే దీనికి వచ్చిన వాళ్ళు అది చూస్తారు, అది దాన్ని చూస్తారు అనేటువంటి ఉద్దేశంగా ఆనాడు మొత్తం కూడా ఆరు గంటల ప్రోగ్రాం తీసుకొని సంగీత విభావరి కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నాం. దీంతో ఏమిటి అంటే పాత తరం, కొత్త తరం, ఇప్పుడు నడుస్తున్నటువంటి సమకాలీన సమాజము అందరూ ఇష్టపడేటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా ఇది మొత్తం ఆల్రౌండ్ డెవలప్మెంట్ వస్తుంది అనేటువంటి ఉద్దేశం చొప్పున మరి నాడు సంగీత విభావరి కూడా కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకున్నాం. హైదరాబాద్ నుండి మేల్ ఫీమేల్ సింగర్స్ చాలా పేరు మోసినటువంటి వాళ్ళు అనేకమైనటువంటి ప పద్య పాటలు మరి పాడినటువంటి వాళ్ళ అనుభవం ఉన్నటువంటి వాళ్ళను మనం పిలుస్తున్నాం. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా సింగర్సు మరి వీళ్ళు కూడా మరి పాల్గొంటున్నారు. ముఖ్యంగా శేషగిరి గారు మా రిటైర్డ్ పోస్ట్ మాస్టర్ గారు, మరి అరవిందాచారి గారు రిటైర్డ్ ఆర్మీ వారు సైనికుడిగా పనిచేసి రిటైర్ అయినటువంటి వారు. అదేవిధంగా మనకు స్థానిక డిగ్రీ కాలేజీ చెందినటువంటి మరి మా రిటైర్ అయినటువంటి మిత్రులు విష్ణుచరణ్ గారు, వీళ్ళందరూ కూడా పాల్గొంటున్నారు. దీంట్లో బాలాజీ గారు లేక ఇంకా మనకు మనకు అనుకూలమైనటువంటి దాంట్లో ఉన్నటువంటి బాగా పాడగలిగినటువంటి సామర్థ్యం ఉన్న వాళ్లను ఒక యనమండూరు వరకు మేము సెలెక్ట్ చేసినాం. ఈ యనమండూరు రేపు అద్భుతంగా రెండు గంటల పాటు మరి సంగీత విభావరి వినిపించనున్నారు. ఈ కార్యక్రమం, ఇట్లాంటి కార్యక్రమం జరగడం అనేటువంటిది ఇది తొలి తొలుత కార్యక్రమంగా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు యాభై ఏళ్ల అనుబంధంలో జనగాంలో సంగీత విభావరి ఒక పెద్ద మొత్తంలో ఒక పెద్ద ఫంక్షన్ హాల్లో జరిగినటువంటి దాఖలా ఉదంతం అయితే నేను చూడలేదు. మరి యాభై ఏళ్ల కింద మర్చిపోయినటువంటి మరి సాంగ్ మన పౌరాణిక పద్య నాటకాలను ఈనాడు మరి ఏ విధంగానైతే దాన్ని మళ్ళీ మనం పైకి తీసుకొచ్చి ఇక్కడ వాటికి జీవం పోసి మరి పన్నెండు నాటకాలను ఆడించినటువంటి అనుభవం మొదటిదైతే, ఈ సంగీత విభావానికి సంబంధించి ఈ ప్రభంజనాన్ని తీసుకొచ్చి ఈ జనవాహిని, జనగామ జనవాహిని అంతా కూడా మరి ఆనాటి కార్యక్రమాన్ని చూసి ఆనందించాల్సిందిగా, వినోదించాల్సిందిగా, ఇట్లాంటి కార్యక్రమానికి చేయూతనివ్వాల్సిందిగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మిత్రులను, ప్రజలను, ఉపాధ్యాయులను, అన్ని రంగాల వాళ్లను మరి నేను ఈ ఈ రకంగా ఉన్నటువంటి దాన్ని ఉపయోగించుకోవాలి. ముప్పై నాటి కార్యక్రమాలు మరి ఇటు నాటకాలే కావచ్చు, అటు సంగీత విభావరే కావచ్చు, వీటిని అన్నింటినీ కూడా జయప్రదం చేయాలని చెప్పి కోరుతూ, మరి అదేవిధంగా మన ఈనాడు.